ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కడప నగరంలో రిమ్స్ ఉంది. ఇక్కడ రిమ్స్ దగ్గర వచ్చేసి శ్రీ కాశీ విశ్వనాథ సేవా సమితి వాళ్ళు ఇక్కడ వచ్చేసి అనాథలకు శవాలకు ఏమి ఆ సేవ చేస్తున్నారు. ఆ సేవ ఎలా ఏమనేసి మీకు చూపిస్తాను, చూస్తుండండి ఫ్రెండ్స్. సేవలలో ఏ మానవ సేవ మాధవ సేవ అంటారా, ఆ సేవ ఎలా ఉంటుంది ఏమనేసి మీకు నేను చూపించాలని అనుకున్నాను. అందుకు నా నేను చేసిన చిన్న వీడియో. ఎవరు కూడా ఏమి ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ చూస్తే మనకనే ఒక క్లారిటీ వస్తుంది. మనుషులంతా ఒకటే అనడానికి కులము మతము జాతి అనేది ఏమి లేకుండా మనసంతా ఒకటే అనే దానికి నేను తీస్తున్న ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. మానవ సేవ మాధవ సేవ అంటారా, ఆ సేవ చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదో government general hospital Kadapa Y S R district. ఓం నమ శివాయ.
అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఈరోజు మరి సిద్ధోటం దగ్గర ఉండే ఒక ఆశ్రమంలో ఉంటూ మతిస్థిమితం లేక చనిపోయిన వ్యక్తికి శ్రీ కాశీ విశ్వనాథ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు హిందూ సంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే శ్రీ కాశీ విశ్వనాథ సేవా సమితి స్థాపించి గత రెండేళ్లుగా ఈ యొక్క అనాథగా చనిపోయిన వ్యక్తులకి ఈ యొక్క కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. అలాగే వీరి పేరు మీద ప్రతి సంవత్సరము మేము కాశీకి వెళ్ళి వీరి ఆత్మశాంతి కొరకై పిండ ప్రదానం కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క కాశీ విశ్వనాథ సేవా సమితి కేవలము అనాథలుగా చనిపోయిన వ్యక్తులకు మాత్రమే ఈ యొక్క అంత్యక్రియలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కడప జిల్లాలో ఎక్కడైనా అనాథగా చనిపోయిన వ్యక్తులని మీరు గుర్తించినట్టయితే మాకు ఈ యొక్క ఫోన్ నంబర్ కాంటాక్ట్ కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి విన్నవించడం జరుగుతుంది. Double nine eight nine double zero double seven double జీరోకి కాంటాక్ట్ అయిన ఎడల ఈ యొక్క అనాథల అంత్యక్రియలు హిందూ సంప్రదాయం ప్రకారం మా యొక్క సంస్థ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సేవ ఉచితంగా ఎటువంటి లాభ లాభాపేక్ష లేకుండా ఈ యొక్క అంత్యక్రియలు నిర్వహించడం జరుగుతుంది ఉచితంగా. కాబట్టి ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రజలకి విన్నవించుకుంటున్నాం.
శ్రీ విశ్వనాథ సేవా సమితి సభ్యులందరికీ నా యొక్క వందనాలు. ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు చేస్తున్నారు. మాది మనోబంధు సంస్థ, నేను రీజనల్ కోఆర్డినేటర్ను. మనోబంధు సంస్థ రా మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ ప్రాంతాల్లో కానీ వీధిలో తిరిగి దిక్కులేని వాళ్ళు అనాథలుగా తిరుగుతుంటారు. వాళ్ళు తిరిగి ఎవరిని డబ్బు అడగరు, అన్నం అడగరు, ఏం అడగరు, పోతూ ఉంటారు వాళ్ళు. అంటే మానసికంగా వాళ్ళు తట్టుకోలేక అట్లా పోతుంటారు. వాళ్ళందరినీ సమీకరించి వాళ్ళందరినీ హాస్పిటల్లో కానీ ఏమైనా ఆశ్రమంలో చేర్చడము, తిరిగి బాగుంటే వాళ్ళు మా ఆరోగ్యం బాగుపడితే తిరిగి వాళ్ళ ఇంట్లో చేర్చడం జరుగుతుంది. ఈ మధ్య కడపలోనే మెంటల్ హాస్పిటల్ కొత్తగా ఏర్పాటు చేశాను నలభై కోట్ల పైన, మంచిగా ఉంది ఇక్కడ. ఇప్పటికీ మేము నాలుగు నెలల్లో నాలుగు నెలల్లో సుమారు డెబ్బై మందిని ఇట్లా వీధిలో తిరిగే వాళ్ళు అనాథలు మానసిక రోగులు తీసుకొచ్చి వచ్చినాము. ఇప్పుడు డెబ్బై మంది సుమారు నలభై మంది పైన వాళ్ళు మళ్ళీ తిరిగి బాగుపడితే అలా తీసుకు వాళ్ళ ఇల్లు తీసుకెళ్తున్నాము. కానీ ఒక్క తిమోతి అనే అతను మేము గత నవంబర్ నెలలో ట్వంటీ ఎయిత్న మేము వస్తున్నాము. ఒక ఒక ఆశ్రమంలో ఒక మహిళను వదిలేసి పౌర్ణమిలో అట్లా వస్తూ బద్దలు ఇంటి వస్తున్నాము. వస్తే కంపచెట్లలో అతను అతనికి మూర్ఛ రోగం తెలియదు కానీ పడిపోయినాడు. మేము అతను తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అతను మానసిక రోగి ప్లస్ మూర్ఛ రోగం ఉంది. బాగా కొద్ది కాలం బాగానే ఉన్నాడు కానీ తర్వాత అతను అతని ఆరోగ్యం విషమించి అతను మా తర్వాత అతను విషమించి చాలా సమస్య ఉంటే అతను రిమ్స్లో జాయిన్ జాయిన్ చేయడం చేయడం జరిగింది. రిమ్స్ సుమారు నాలుగు రోజులు ఉన్నాడు. నాలుగు రోజుల తర్వాత చనిపోయినాడు అతను. కాబట్టి అతను ఆత్మకు శాంతి జరగాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనోబంధు సంస్థ తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా కాశీ విశ్వనాథ సేవా సంస్థకు కృతజ్ఞత తెలిసిన ఈ బాడీని ఏం చేయాలా, ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పి మేము మదన పడినప్పుడు మాకు తెలిసిన సంస్థ బాగా పనిచేస్తుంది ఇట్లా అని చెప్పి రమణ రవి గారికి ఫోన్ చేస్తే ఇమీడియట్గా స్పందించారు. కాబట్టి ఈరోజు కార్యక్రమాన్ని చేసినందుకు మీరు బాగా సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు మీ అందరికీ. Thank you sir.
ఓం నమ శివాయ.
ఓం నమ
ఓం శంకర.
శ్రీనివాస్ గారు మాట్లాడండి.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
నా పేరు డాక్టర్ శ్రీనివాసులు బేరిలా. నేను మామూలుగా ఈ మనోబంధు సంస్థలో సభ్యునిగా ఉన్నా. ఎందుకంటే ఒక మంచి సంస్థ. ఎందుకంటే ఎవరు దిక్కులేనటువంటి వాళ్ళు వీధులమ్మడి తిరుగుతూ మతిస్థిమితం లేకుండా తిరిగే వాళ్ళని ఎవరు పట్టించుకోరు మామూలుగా. అటువంటి వాళ్ళను ఈ యొక్క సంస్థ దగ్గర తీసి హక్కున దగ్గర తీసుకొని వాళ్లకు ఇక్కడ మనకు ఈ రిమ్స్లో మెంటల్ హాస్పిటల్ సపరేట్గా ఉంది ఇప్పుడు. కాబట్టి అక్కడ చేర్పించి వాళ్ళను వాళ్ళ మానసిక స్థితి యథా మళ్ళా బాగైన తర్వాత వాళ్ళ అడ్రస్లు కనుక్కొని మళ్ళీ వాళ్ళ ఊర్లోకి పంపించేటువంటి బా పని మేము చేస్తూ ఉన్నాం. ఎటువంటి వాళ్ళు లేని పరిస్థితుల్లో వాళ్ళని ఒక ఆశ్రమాల్లో కానీ ఈడ కానీ చేర్పించే పరిస్థితి చేస్తున్నాం. కానీ ఇప్పుడు ఈయన ఏమంటే ఈయనకు ఎపిలెప్టిక్ ప్రాబ్లం ఉందంటే అది మూర్ఛ. ఆ మూర్ఛలో అప్పుడప్పుడు పడిపోతూ ఉన్నాడు. ఇక్కడ వాళ్ళు మా చెప్పేవాళ్ళు, సార్ ఇట్లా ఆయన మూర్ఛ వస్తుంది, మేము ఎట్లా మాకు ట్రీట్మెంట్ లే మేము ఇచ్చేది మానసిక దీనికే అంటే పక్కనే రిమ్స్ ఉంది కదమ్మా అక్కడ పోయి చేర్పించండి ఇట్లా అని చెప్పాము మనము. చేర్పించినారు, అక్కడ ఐసీయూలో పెట్టినారు. కానీ అతని పరిస్థితి కొద్దిగా విషమించి ఒక ఫోర్ డేస్ ముందు చనిపోయాడు. ఈ చనిపోయిన తర్వాత ఈ బాడీని మెడికల్ కాలేజీకి ఇస్తే బాగుంటుందని ఒక తర్జన భర్జన జరిగింది. మరి ఎందుకు వాళ్ళు ఏదైనా ప్రిజర్వేటివ్ చేసేదానికి ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది. దానివల్ల మళ్ళీ మేమంతా ఇక్కడ కాశీ విశ్వనాథ్ ఫౌండేషన్ వాళ్ళను ఎంక్వైరీ చేసి కలిసాము. వీళ్ళు బాగా మంచి మనకు తోడ్పాటు ఇచ్చినారు. కాబట్టి ఇటువంటి సంస్థలు మన సమాజంలో ఉండాలా. ఎందుకంటే సమాజంలో ఉంటేనే ఇటువంటి దిక్కులేని వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరు కూడా అనాథలకు బాగా డబ్బులు ఉండే వాళ్ళకి ఈ కాలంలో సంస్కారాలు చేసేది చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఎవ ఎవరు ఏమీ లేని వాళ్ళు దిక్కులేని వాళ్ళని వీళ్ళు చేస్తున్నారంటే వీళ్ళకు ఖచ్చితంగా మనము అభినందించాలా కాశీ విశ్వనాథ్ ఫౌండేషన్ వాళ్ళకు. వీళ్ళకు ఏదన్నా మేము ఎక్కడన్నా కూడా ఇటువంటి ఉంటే ప్రాబ్లం ఉంటే మేము వీళ్ళకు తెలియజేస్తాము. మీరు కూడా ఈ సంస్థ వాళ్ళు కూడా చెప్తే ఏమంటే ఎక్కడన్నా ఇట్లా మతిస్థిమితం లేని వాళ్ళు ఉంటే మాకు తెలియజేస్తే మేము కూడా వాళ్ళకి తగిన సాయం చేస్తాం. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా thanks.
Sir.
ఓం ఓం నమ శివాయ. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అన్నట్టు మనోబంధు ఫౌండేషన్ అయినటువంటి రీజియన్ కోఆర్డినేటరు పుత్తా శివారెడ్డి గారు అక్కడ మానసికంగా బాకరాపేట ఏరియాలో తిరుగుతున్నటువంటి అతన్ని ఇక్కడ హాస్పిటల్లో చేర్పించడము, హాస్పిటల్ నుంచి మళ్ళీ కాజువాలిటీకి చేర్పించి అక్కడ చనిపోయిన తర్వాత ఈ కాశీ విశ్వనాథ సమితి సేవా సమితి వాళ్ళు పుణ్యం చేసుకున్నటువంటి వారు సాక్షాత్ దైవ స్వరూపులే కాబట్టి ఇటువంటి కార్యక్రమాలలో పాల్గొని చేయూతనిస్తున్నారంటే వాళ్ళకి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వీళ్ళు ఇటువంటి సేవా కార్యక్రమాలు మెండుగా చేసి ఆ కాశీ విశ్వనాథుని ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. పోలీసులకు అండదండలుగా ఉన్నందుకు వాళ్ళకి ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాను. హరి సుబ్బరామచంద్ర.
ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి శవాగారం.
మీరేనా ఇది వైట్ క్లాత్ వేసింది? కార్యక్రమం చేస్తున్నారు.
అన్ని సేవలలో మించిన సేవ మానవ సేవ. మానవ సేవ మాధవ సేవ ఉంటుందా? చూడండి, శ్రీ కాశీ విశ్వనాథ సేవా సమితి వాళ్ళు చేస్తున్నారు ఇక్కడ. ఇలాంటి సత్కార్యాన్ని పది మంది సపోర్ట్ చేయండి. హర మహాదేవ శంభో శంకర, హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చనిపోయే మనిషి దేవునితో సమానం ఉంటుందా? అందుకు చూడండి, అదో హారతిస్తున్నారు దేవునితో సమానట్టుగా. హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
సైడ్ సైడ్ అందరూ వచ్చేట్టు.
చూడండి ఫ్రెండ్స్, మామూలుగా చనిపోతే నలుగురు మనుషులు అంటారు కదా, చూడండి ఎంతమంది ఉన్నారు చూడండి. మంచిదనం మించిన కులమే లేదని దానికి సాక్ష్యం ఇదే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సార్ మన ఇక్కడ రహమతియాల దగ్గర ఉంది సార్.
లోపల
రహమతియా సినిమా హాల్ ఎదురుగా ఉంది కదా,
ఆ.
లోపల
దాని లోపల
ఇక్కడ అంత్యక్రియలు జరిపినట్టు ఫోటోలు పెట్టాలి.
అన్నీ మేము పెట్టేస్తాం.
ఆ, నాకు పెడితే నేను ఆఫీస్కి
మీకు కూడా
సార్ నెంబర్ తీసుకోండి.
nine four nine two.